హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నిన్న కేమార్ట్కి వచ్చామని చెప్పాను కదా, వీడియో లాంగ్ అయిపోతుందని కొన్ని చూపించాను మీకు, మళ్ళా చూపిస్తున్నాను చూడండి. ఈ బాస్కెట్లు అయితే మేము కూడా రెండు తీసుకున్నాము. ఒకటి ఉల్లిపాయలు వేసుకోవడానికి, ఒకటేమో వాషింగ్ మిషన్లో బట్టలు ఆరిపోయిన బట్టలు తీసి వేసుకోవటానికి వీలుగా ఉంటాయని రెండు తీసుకున్నాము. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి ఇక్కడ బాస్కెట్లు, సైజులు వారీను. కలర్స్ కూడా ఉన్నాయి. ఈ మొత్తం బాస్కెట్లే. ఇవి హ్యాంగర్లో ప్లాస్టిక్ ఉన్నాయి, స్టీల్ ఉన్నాయి, వుడ్ ఉన్నాయి, మళ్ళీ కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇక్కడైతే బాగా వాడతారు హ్యాంగర్స్. వార్డ్రోబ్స్లో కడ్డీలు ఉంటాయి, స్టీల్ కడ్డీలు, వాటికి హ్యాంగర్స్ పెట్టుకుని హ్యాంగర్స్కి తగిలించుకుంటారు డ్రెస్సులైనా కోట్లు అన్నీను. ఇవన్నీ బాత్రూముల్లోను ఇంట్లో ఉపయోగించే వస్తువులు ఇవి. నాప్కిన్స్, బ్రష్లు, క్లీనింగ్ సామాను ఉన్నాయి, బకెట్లు ఉన్నాయి, క్లిప్పులు ఇవి బట్టలకు పెట్టుకునే క్లిప్పులు, బట్టలు ఉతికే బ్రష్లు. ఇవి ప్లాస్టిక్ డబ్బాలు, సరుకులు పోసుకుంటాం కదా అవి ప్లాస్టిక్వి. ఇవి చిన్న బాస్కెట్లు. ఇంత చిన్న బుట్ట అండి ఇది, $2 పైన ఉంది. ఇవి చూడండి, ఇవి కరెంట్ కుక్కర్లు. ఇక్కడ కరెంటువి అన్నీ ఎక్కువే వాడతారు. కరెంట్ కుక్కర్లో, ఎయిర్ ఫ్రైయర్లో, ఓవెన్లో. ఇదైతే $69 ఉంది కరెంట్ కుక్కరు.
ఇవన్నీ పాన్లు, నాన్ స్టిక్ పాన్స్. ఇప్పుడు నాన్ స్టిక్ వాడటం తగ్గించారు కానీ ఇక్కడైతే చాలా వెరైటీ ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇవి చూడండి బాగున్నాయి కదా ముద్దుగా, $6 అంట. చిన్న పాన్లు చతురస్రాకారంలో ఉన్నాయి అవి. ఇవేంటియో నాకైతే అర్థం కాలేదు. ఇవి స్టీల్ డబ్బాలు, ఇందాక ప్లాస్టిక్ ఇవి చూసాం కదా. ఇవి మనం ఏదన్నా స్నాక్స్ చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి. వీటి మీద పేరు కూడా అలాగే రాశారు, స్నాక్స్ డబ్బాలని. బాగా బరువుగా అయితే లేవు కానీ నీట్గా ఉంది డబ్బా అయితే. ఇవి కూడా సైజులు ఉన్నాయి వీటిలో కూడా. పైన గ్లాసుది ఇచ్చారు మూత అయితే. ఇవి బాగా నచ్చినాయి నాకు స్టీల్ డబ్బాలు. ఇవి కుక్వేరు, 4-5 రకాలు కలిపి ఒక డబ్బాలో ఉన్నాయి. ఇవి చూడండి ఎయిర్ ఫ్రైయర్స్, ఇవి చాలా రేట్లు ఉన్నాయి. ఇవేమో ఓవెన్లు. ఇది $119 ఉంది. ఈ స్టీల్ బాక్సులు ఇవి. సైజులు ఇందాక చూపించింది పెద్ద సైజు, ఇవి చిన్న సైజు. ఇవి ఇస్త్రీ పెట్టెలు. ఇవి చిన్న చిన్న బుట్టలల్లే ఉన్నాయి.
బాస్కెట్లు ఇక్కడ బాగా ఉపయోగిస్తారు అనుకుంటా, చాలా ఉన్నాయి బాస్కెట్లు అయితే. ఇవి కోట్లు, ఇవి లాంగ్ లాంగ్ కోట్లు. ఇక్కడ బాగా చలి ఎక్కువ కదా, ఇవి కంపల్సరీ అందరూ ఉపయోగిస్తారు. మెత్తగా చాలా బాగున్నాయి లాంగ్ ఫ్రాకులు ఇవి. ఈ సెక్షన్లో అంతా ఎక్కువ బట్టలు ఉన్నాయి. ఇవి నైట్ వేసుకునే ప్యాంట్లు $10 ఉంది. ఇవి లేడీస్వి, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవి లేడీస్ ప్యాంట్లు ఇవి. ఇవి స్టాండ్లు కిచెన్లో పెట్టుకునేవి, బెడ్ పక్కన పెట్టుకునేవి స్టాండ్లు ఇవి. చిన్న అలమరాలు రకరకాలు ఉన్నాయి. ఇవి అన్నీ పూల కుండీలు. ఇవి ప్లాస్టిక్ వేను ఫ్లవర్సును ఈ చెట్లు అయితే ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఒరిజినల్ లాగా ఉంది కదా. ఏ మెటీరియల్తో చేశారో కానీ ఇవైతే ఒరిజినల్ కాదు చెట్లు. కుండీలు చాలా వెరైటీలు ఉన్నాయి. ఇది పూల బుట్ట.
$13 అంట ఇవి పూల బుట్టలు. కుండీలు చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. ఇవన్నీ అందానికి పెట్టుకునేవి మొక్కలైతే, వాషబుల్. ఇవన్నీ $6 అంట. ఒరిజినల్ మొక్కలు పెట్టినట్టే ఉన్నాయి. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, తెల్లగాను. ఈ కుండీతో పాటునే $12 అంట ఇది. ఇది నచ్చింది నాకైతే. ఇవన్నీ $10 అంట. ఇంట్లో అందానికి అమర్చుకునేవి ఇవన్నీ. ఇవి రూముల్లో కార్నర్స్లో పెట్టుకునే మొక్కలు, పెద్ద పెద్దవిగా ఉన్నాయి కదా బాగా. అసలు ఒరిజినల్ మొక్కల్లానే ఉన్నాయి చూడటానికైతే. ఇవి చూడండి, మనకి పొలాల మీద ఉంటాయి కదా ఇలాంటివి. వాటిని కట్ చేసుకొచ్చుకుని కుండీలో పెట్టుకున్నా ఇలాగే ఉంటాయేమో బహుశా. గడ్డి మొక్క, గడ్డి పూలు, మనీ ప్లాంట్ లాగా ఉన్నాయి. ఇవి బాగున్నాయి కదా. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.